నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రింశః సర్గః ముప్పైవ సర్గ. రాముడు పరుషముగా మాటలాడగా ఖరుడు మరల రామునితో పరుషముగా మాటలాడి మద్దె చెట్టును విసరగా రాముడు దానిని ఖండించి ఖరుణ్ణి సంహరించుట. దేవతలు మునులు రాముణ్ణి స్తుతించుట. భిత్వా తు తాం గదాం బాణై రాఘవో ధర్మవత్సలః స్మయమానః ఖరం వాక్యం సంరబ్ధమిదమబ్రవీత్. ధర్మమునందు ఆసక్తిగల రాముడు బాణముల చేత ఆ గదను విరుగగొట్టి నవ్వుచూ నివ్వెరబోయిన ఆ ఖరునితో ఇట్లు పలికెను. ఏతత్తే బల సర్వస్వం దర్శితం రాక్షసాధమా శక్తిహీనతరో మత్తో వృథా త్వమవగర్జసి. ఓ రాక్షసాధమా, నీకున్న బలమునంతా చూపించినావు. నీవు నాకంటే చాలా శక్తిహీనుడవు. అయినను వ్యర్థముగా గర్జించుచున్నావు. ఏషా బాణా వినిర్భిన్నా గదా భూమితలం గతా అభిధాన ప్రగల్భస్య తవ ప్రత్యయఘాతిని. ఈ గద బాణముల చేత బ్రద్దలు కొట్టబడినదై మాటలలో ప్రగల్భుడవైన నీ నమ్మకమును వమ్ము చేసి నేలమీద పడిపోయినది. యత్వయోక్తం వినష్టానామహమశ్రుప్రమార్జనం రాక్షసానాం కరోమీతి మిథ్యా తదపి తే వచః. నేను వెళ్ళి మరణించిన రాక్షసుల కన్నీళ్లు తుడిచెదను అని నీవు పలికిన మాట కూడా అసత్యమే కాగలదు. నీచస్య క్షుద్రశీలస్య మిథ్యావృత్తస్య రక్షసః ప్రాణానహం హరిష్యామి గరుత్మానమృతం యథా. నీవు నీచుడవు, దుష్ట స్వభావము కలవాడవు, చెడ్డ నడవడిక గల రాక్షసుడవు. అట్టి నీ ప్రాణములను గరుత్మంతుడు అమృతమును హరించినట్లు హరించగలను. అద్యతే భిన్న కంఠస్య ఫేన బుద్భుత భూషితం విదారితస్య మద్బాణైర్మహీపాస్యతి శోణితం.
ఇప్పుడు నా బాణములచే చీల్చబడి కంఠము తెగి పడిపోయెదవు. నురుగుచేత బుడగల చేత అలంకరింపబడిన నీ రక్తమును భూమి త్రాగగలదు. పాంసురూషిత సర్వాంగ స్రస్తన్యస్తభుజద్వయః స్వప్స్యసే గాం సమాలింగ్య దుర్లభాం ప్రమదామివ. దేహమంతా పరాగము పూసికొని చేతులు రెండూ జార విడచి అతి కష్టము మీద లభించిన యువతిని వలె భూమిని కౌగిలించుకొని నిద్రించగలవు. ప్రబద్ధ నిద్రే శయితే త్వయి రాక్షస పాంసనే భవిష్యంతి శరణ్యానాం శరణ్యాదండకా ఇమే. రాక్షసాధముడవైన నీవు దీర్ఘనిద్ర వహించి శయనించిన పిమ్మట ఈ దండకారణ్యము సర్వరక్షణ సమర్థులైన మునులకు ఆశ్రయము కాగలదు. జనస్థానే హతస్థానే తవ రాక్షసమచ్చరైః నిర్భయా విచరిష్యంతి సర్వతో మునయో వనే. ఓ రాక్షసుడా, నీ జనస్థానమునందున్న రాక్షస నివాసములనన్నింటినీ నేను బాణముల చేత నశింపచేసిన పిమ్మట మునులు ఈ వనమునందు అంతటా నిర్భయముగా సంచరించగలరు. అద్య విప్రసరిష్యంతి రాక్షస్యో హత బాంధవాః బాష్పార్ద్రవదనాదీనా భయాదన్యభయావహాః. ఇంతవరకు ఇతరులకు భయము కలిగించే రాక్షస స్త్రీలు ఇప్పుడు బంధువులు మరణించుటచే కన్నీళ్లతో తడిసిన ముఖములతో భయముచేత దీనలై పరుగెత్తగలరు. అద్య శోకరసజ్ఞాస్తా భవిష్యంతి నిరర్థకాః అనురూపకులాః పత్న్యో యాసాం త్వం పతిరీదృశః. నీకు తగిన కులములో పుట్టి ఇట్టి నిన్ను భర్తగా పొందిన నీ భార్యలందరూ ఇప్పుడు తమ జీవితము ప్రయోజనరహితమైపోవుట చేత దుఃఖము రుచిని తెలుసుకొనగలరు. నృశంసనీచ క్షుద్రాత్మన్ నిత్యం బ్రాహ్మణ కంటకా యత్కృతే శంకితైరగ్నౌ మునిభిః పాత్యతే హవిః. నీవు క్రూరుడ నీవు క్రూరుడవు, నీచుడవు, నీచ బుద్ధివి, నిత్యము బ్రాహ్మణులను బాధించువాడవు. మునులు హవిస్సును అగ్నిలో హోమము చేయునప్పుడు నీకు భయపడుచున్నారు. తమేవమభిసంరబ్ధం బ్రువాణం రాఘవం రణే ఖరో నిర్భర్త్సయామాస రోషాత్ ఖరతరస్వరః.
యుద్ధరంగములో ఈ విధముగా కోపావేశముతో మాటలాడుచున్న ఆ రాముడిని చూచి ఖరుడు కోపము వలన ఇంకనూ పరుషమైన స్వరముతో ఇట్లు బెదిరించెను. దృఢం ఖల్వవలిప్తోసి భయేష్వపి చ నిర్భయః వాచ్యావాచ్యం తతో హిత్వం మృత్యువశ్యో న బుధ్యసే. నీకు చాలా గర్వము కలిగినట్లున్నది. భయపడవలసిన సమయములో కూడా భయపడుటలేదు. అందుచేతనే మృత్యువుకు వశుడవైన నీవు ఏమి మాటలాడవలెనో ఏమి మాటలాడకూడదో తెలిసికొనజాలకున్నావు. కాలపాశ పరిక్షిప్తా భవంతి పురుషా హి యే కార్యాకార్యం న జానంతి తే నిరస్త షడింద్రియాః. కాలపాశముచే చుట్టబెట్టబడిన పురుషులు ఆరు ఇంద్రియములు సరిగా పనిచేయక ఏది చేయదగినదో ఏది చేయదగనిదో తెలియజాలరు. ఏవ ముక్త్వా తతో రామం సమృధ్య భ్రుకుటీం తతః సదదర్శ మహాసాలమవిదూరే నిశాచరః రణే ప్రహరణస్యార్థే సర్వతో హ్యవలోకయన్. ఖరుడు రామునితో ఇట్లు పలికి కోపముతో కనుబొమ్మలు విరచి యుద్ధములో ఆయుధము నిమిత్తము నలుమూలల వెదకుచూ సమీపమునందే గొప్ప సాల వృక్షమును చూచెను. సతముత్పాటయామాస సందస్య దశనచ్ఛదం తం సముత్క్షిప్య బాహుభ్యాం వినద్య చ మహాబలః రామముద్దిశ్య చిక్షేప హతస్త్వమితి చాబ్రవీత్. అతడు పెదవులు గట్టిగా బిగించి ఆ చెట్టును పెకలించెను. మహాబలవంతుడైన ఆతడు దానిని రెండు చేతులతో ఎత్తి బిగ్గరగా అరచుచూ రామునిపైకి విసిరి చచ్చినావు అని అరచెను. తమాపతంతం బాణౌఘైశ్ఛిత్వా రామః ప్రతాపవాన్ రోషయామాస యత్తీవ్రం నిహంతుం సమరేఖరం. ప్రతాపవంతుడైన రాముడు మీద పడుచున్న ఆ సాల వృక్షమును బాణ సముదాయముల చేత ఖండించి యుద్ధములో ఖరుణ్ణి చంపుటకు తీవ్రమైన రోషమును తెప్పించుకొనెను. జాతస్వేదస్తతో రామో రోషాద్రక్తాంతలోచనః నిర్బిభేద సహస్రేణ బాణానాం సమరేఖరం. పిమ్మట బాగుగా చెమట పట్టి రోషముతో ఎర్రనైన నేత్రాంతములతో ఉన్న రాముడు యుద్ధములో వేయి బాణములు ప్రయోగించి ఖరుని శరీరము బ్రద్దలు కొట్టెను.
తస్య బాణాంతరాద్రక్తం బహుశుశ్రావఫేనిలం గిరేః ప్రస్రవణస్యేవ తోయధారా పరిస్రవః. ఆతని శరీరముపై నాటిన బాణములు చేసిన రంధ్రముల నుండి నురుగుతో కూడి అత్యధికమైన రక్తము ప్రస్రవణ పర్వతము నుండి జలధారాస్రావము వలె స్రవించెను. విహ్వలః సకృతో బాణైః ఖరో రామేణ సంయుగే మత్తో రుధిరగంధేన తమేవాభ్యద్రవద్రుతం. యుద్ధరంగమునందు రాముడు బాణములు ప్రయోగించి ఆ ఖరుణ్ణి చాలా వ్యాకులుడగునట్లు చేసెను. మదించిన ఆ ఖరుడు అప్పుడు రక్త దుర్గంధముతో నిండి ఆ రాముని మీదకు పరిగెత్తెను. తమాపతంతం సంరబ్ధం కృతాస్త్రో రుధిరాప్లుతం అపాసర్పద్విత్రిపదం కించిత్వరిత విక్రమః. కోపావేశముతో మీదికి వచ్చుచున్న రక్తముతో తడిసిన ఆ ఖరుణ్ణి చూచి అస్త్రములందు నిపుణుడైన ఆ రాముడు శీఘ్రముగా అడుగులు వేసి రెండు మూడు అడుగులు కొంచెము దూరము తొలగెను. వివరణ: ప్రతిపదం అను వావిళ్లవారి ప్రతిపాఠమునకు బదులు ద్విత్రిపదం లేదా ద్విత్రపదం అను గోరఖ్పూర్ ప్రతిపాఠము గ్రహింపబడినది. ప్రతిపదం అనుదాని అర్థము స్పష్టముగా లేదు. ఎదురు మార్గముగా అను అర్థము ఎట్లు వచ్చినదో తెలియదు. ప్రతిపదం అనగా ప్రతి అడుగునందు, త్వరిత విక్రమః శీఘ్రమైన పాదన్యాసము కలవాడై అని చెప్పుట యుక్తము. ప్రాచ్యపాఠము వేరుగా ఉన్నది. తమాపతంతం వేగేన దీప్తాస్యం రుధిరప్లుతం అపసృత్య తతః స్థానాత్ దృష్ట్వా త్వరిత విక్రమః. ప్రజ్వలించుచున్న ముఖముతో వేగముగా మీదికి వచ్చుచున్న రక్తముతో నిండిన వానిని చూచి తొందరగా అడుగులు వేసి ఆ స్థానము నుండి తొలగి అని అర్థము. తతః పావక సంకాశం వధాయ సమరేశరం ఖరస్య రామో జగ్రాహ బ్రహ్మదండమివాపరం. పిమ్మట రాముడు యుద్ధములో ఖరుణ్ణి సంహరించుటకై అగ్నితో సమానము రెండవ బ్రహ్మదండము వలె ఉన్నది అయిన శరమును గ్రహించెను. సతం దత్తం మఘవతా సురరాజేన ధీమతా సందధే చాపి ధర్మాత్మా ముమోచ చ ఖరం ప్రతి. రాముడు ఐశ్వర్య సంపన్నుడు బుద్ధిమంతుడు అయిన దేవేంద్రుడు ఇచ్చిన ఆ బాణమును సంధించి ఖరునిపై ప్రయోగించెను.
సవిముక్తో మహాబాణో నిర్ఘాత సమనిస్వనః రామేణ ధనురాయమ్య ఖరస్యోరస్య పాతయత్. రాముడు ధనస్సును బాగా లాగి ఖరుని వక్షస్థలము మీద విడచిన ఆ బాణము పిడుగుతో సమానమైన ధ్వనితో వెళ్లి ఖరుణ్ణి నేలమీద పడవేసెను. సపపాత ఖరో భూమౌ దహ్యమానః శరాగ్నినా రుద్రేణేవ వినిర్దగ్ధ శ్వేతారణ్యే యథాంధకః. ఆ బాణాగ్ని కాల్చివేయుచుండగా ఖరుడు శ్వేతారణ్యమునందు రుద్రునిచే కాల్చబడిన అంధకాసురుడు వలె నేలపై పడిపోయెను. సవృత్ర ఇవ వజ్రేణ ఫేనేన నముచిర్యథా బలో వేంద్రాశనిహతో నిపపాత హతః ఖరః. బాణముచేత చంపబడిన ఖరుడు వజ్రముచేత చంపబడిన వృత్రాసురుడు వలె, నురుగుచేత చంపబడిన నముచివలే, ఇంద్రుని వజ్రముచేత చంపబడిన బలాసురుడు వలె నేలపై పడెను. తతో రాజర్షయః సర్వే సంగతాః పరమర్షయః సభాగ్యముదితా రామమిదం వచనమబ్రువన్. పిమ్మట రాజర్షులు మహర్షులు అందరూ కలిసి సంతోషించుచు రాముడిని గౌరవించి ఇట్లు పలికిరి. ఏతదర్థం మహాతేజా మహేంద్రః పాకశాసనః శరభంగాశ్రమం పుణ్యమాజగామ పురందరః. పాకాసురుడిని సంహరించినవాడు, శత్రుపురములను నశింపచేసినవాడు, మహాతేజశాలి అయిన దేవేంద్రుడు ఈ కార్యమునే గూర్చి పుణ్యమైన శరభంగాశ్రమమునకు వచ్చెను. ఆనీతస్త్వమిమం దేశముపాయేన మహర్షిభిః ఏషాం వధార్థం క్రూరాణాం రక్షసాం పాపకర్మణాం. క్రూరులు పాపాత్ములు అయిన ఈ రాక్షసులను వధించుట కొరకే నిన్ను మహర్షులందరూ ఉపాయము చేత ఈ ప్రదేశమునకు తీసుకొని వచ్చిరి. తదిదం నః కృతం కార్యం త్వయా దశరథాత్మజా సుఖం ధర్మం చరిష్యంతి దండకేషు మహర్షయః. ఓ రామా, నీవు ఈ మా కార్యమును పూర్తి చేసినావు. మహర్షులు దండకారణ్యములో సుఖముగా ధర్మమును ఆచరించగలరు. ఏతస్మిన్నంతరే దేవాశ్చారణైః సహ సంగతాః దుందుభీంశ్చాభినిఘ్నంతః పుష్పవర్షం సమంతతః రామస్యోపరి సంహృష్టా వవృషుర్విస్మితాస్తదా.
ఇంతలో దేవతలు చారణులు కలిసివచ్చి ఆశ్చర్యచకితులై ఆనందించుచు దుందుభులను మ్రోగించుచు నలుమూలల నుండి రాముని మీద పుష్పవర్షము కురిపించిరి. అర్ధాధిక ముహూర్తేన రామేణ నిశితైః శరైః చతుర్దశ సహస్రాణి రక్షసాం భీమకర్మణాం ఖరదూషణ ముఖ్యానాం నిహతాని మహాహవే. రాముడు మహాయుద్ధములో వాడి అయిన బాణముల చేత భయంకరములైన పనులు చేయు ఖరుడు, దూషణుడు మొదలైన పదునాలుగు వేల రాక్షసులను సార్ధ ముహూర్తకాలములో అనగా ఒకటిన్నర ముహూర్తము అనగా ఒక గంట పన్నెండు నిమిషముల కాలములో సంహరించెను. అహో బత మహత్కర్మ రామస్య విదితాత్మనః అహో వీర్యమహో దాక్ష్యం విష్ణోరివ హి దృశ్యతే ఇత్యేవముక్త్వా తే సర్వే జగ్ముర్దేవా యథాగతం. ప్రసిద్ధమైన బుద్ధిగల రాముడు చేసిన ఈ మహాకార్యము ఎంత ఆశ్చర్యకరము! ఈతని వీర్యము నేర్పు కూడా విష్ణువు యొక్క వీర్యము నేర్పు వలె కనబడుచున్నది. ఎంత ఆశ్చర్యము! ఇట్లు పలికి ఆ దేవతలందరూ వచ్చిన దారినే వెళ్ళిరి. ఏతస్మిన్నంతరే వీరో లక్ష్మణః సహ సీతయా గిరిదుర్గాద్వినిష్క్రమ్య సవివేశాశ్రమం సుఖీ. ఇంతలో వీరుడైన ఆ లక్ష్మణుడు సీతతో కూడా పర్వత గుహ నుండి బయటకు వచ్చి సంతోషించుచు ఆశ్రమములో ప్రవేశించెను. తతో రామస్తు విజయీ పూజ్యమానో మహర్షిభిః ప్రవివేశాశ్రమం వీరో లక్ష్మణేనాభిపూజితః. పిమ్మట యుద్ధములో విజయము పొందిన మహావీరుడైన రాముడు మహర్షులు పూజించుచుండగా లక్ష్మణుడు ఎదురుగా వచ్చి అభినందించుచుండగా ఆశ్రమములో ప్రవేశించెను. తం దృష్ట్వా శత్రుహంతారం మహర్షీణాం సుఖావహం బభూవ హృష్టా వైదేహీ భర్తారం పరిషస్వజే. శత్రువులను సంహరించి మహర్షులకు ఆనందము కలిగించిన భర్తను చూచి సీత సంతోషించుచు ఆతనిని కౌగిలించుకొనెను. ముదా పరమయా యుక్తా దృష్ట్వా రక్షోగణాన్ హతాన్ రామం చైవావ్యథం దృష్ట్వా తుతోష జనకాత్మజా. సీత రామునిచే వధింపబడిన రాక్షసులనందరినీ చూచి చాలా సంతోషించెను. రామునకు ఏ విధమైన వ్యధ కలుగకపోవుటను కూడా చూచి సంతోషించెను. తతస్తుతం రాక్షస సంఘమర్దనం సభాద్యమానం ముదితైర్మహర్షిభిః పునః పరిష్వజ్య శశిప్రభాననా బభూవ హృష్టా జనకాత్మజా రాక్షస సముదాయమును సంహరించుటచే ఆనందించుచున్న మహర్షుల చేత గౌరవింపబడుచున్న రాముడిని చంద్రుని వంటి ముఖకాంతిగల సీత మరల మరల కౌగిలించుకొని సంతోషముతో ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.